ఒక ప్రతిభ ఉన్న డైరెక్టర్ని బయటికి తీయాలని నేను అనుకుంటున్నా అని చెప్పాను.
మరి ఆహ్, ఈ డైరెక్టర్స్ మరి మీ స్టోరీస్ చెప్తారు కదా! వాళ్ళలో ఏ క్వాలిటీస్ చూస్తారండి మీరు?
అదే చెప్పబోతున్నా.
ఓకే.
<laughs> మీరు బాగా ఎగ్జైటింగ్ అయ్యి తొందరగా కావాలని ఉంది, బట్ అదే చెప్పబోతున్నాను.
చెప్పండి. <laughs> చెప్పండి.
ఎట్లా అంటే నాకు ఈ మూడు వందల మందిలో రెండు వందల మంది మా ఆఫీస్కి వచ్చారు ఒక వీక్ డేస్లో.
ఆ! ఆ! ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఏదైతే అనుకున్నానో అది వస్తుందేమో అనుకున్నా, కాకపోతే రెండు వందల మంది వచ్చిన దాంట్లో నాకు వంద మంది హర్రర్ కథే చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే సృజనాత్మక కావాలని చెప్పాను, డిఫరెంట్ కథలు కావాలని చెప్పాను, అందులో ఫేస్బుక్లో క్లియర్గా పెట్టాను.
హ్మ్.
అయినప్పటికీ నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా రాగానే, బాబు నువ్వు లైన్ ఏమనుకుంటున్నావు? Sir horror sir.
Horror.
సరే ఓకే రైట్. ఏమనుకుంటున్నావు? ఏం లేదు సార్, నలుగురు కలుస్తారు, ఒక ఊరు వెళ్తారు, అక్కడ ఒకరు మాయమవుతారు. వద్దు నాయన, ఇవి ఇని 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 ఇసుకు పుడుతుంది, ఇక మీరు చెప్పొద్దు అని చెప్పాను. అట్లా వంద కథల్లో ఎవరు చెప్పినా దయ్యము, దయ్యం మాయమవుతుంది, దేవత దయ్యం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఎట్లా ఫిక్స్ అయిపోయారంటే హర్రర్ సినిమా అయితే చీఫ్లో చేయొచ్చు, చాలా ఈజీగా చేయొచ్చు అనేది ఫిక్స్ అయిపోయారు.
ఓకే. ఆహాహా! ఆ!
ఇంకోటి హర్రర్కి మార్కెట్ ఉందనేది ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
అంటే హర్రర్ అయితేనే ఈజీగా వెళ్ళిపోద్ది, థ్రిల్లర్ అయితే ఈజీగా పోవచ్చు, ఈజీగా మార్కెట్ అయిపోద్ది అని ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
సృజనాత్మకని మర్చిపోతున్నారు వీళ్ళు. అంటే ఒక కొత్త కథ తీయాలి, కొత్తగా ఒక మనమంటూ ఎంతో ప్రూవ్ చేయాలనేది మర్చిపోయి ఎంతసేపు ఈజీగా సినిమా, ఓ ఫామ్ హౌస్, ఓ క్లబ్ హౌస్, అక్కడ పోగానే అంటే ఒక ట్రెండ్లో ఒక సినిమా సపోజ్ ప్రేమకథా చిత్రం హిట్ అయింది అనుకోండి, దాన్నే వంద మంది చేద్దాం అనుకుంటారు.
అవును. హ్మ్. ఇంకా హారర్ అనగానే ఒక ఇల్లు అంతే. అవును. సేమ్ అదే కాన్సెప్ట్‌తో వచ్చేస్తున్నారు.
ఇంకెందుకు ఇప్పుడు ప్రేమకథా చిత్రం వచ్చే ముందు ప్రేమకథా చిత్రం లాగా ఇంకో చిత్రం లేదు కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేశారు.
అవును. ఆ!
కానీ మన వాళ్ళు ఎట్లుంటారంటే చాలామంది నే ఈ ప్రపంచంలో తొంభై శాతం మంది ఫాలోవర్సే, రైట్?
హ్మ్. హ్మ్. అవును.
టెన్ పర్సెంట్ మాత్రమే క్రియేటర్స్.
హ్మ్.
తొంభై శాతము ఎవరన్నా వెళ్ళారంటే దాని వెనక పరిగెత్తే వాళ్ళే ఉంటారు.
హ్మ్.
బట్ క్రియేటర్స్ మాత్రం కొద్దిమందే ఆలోచిస్తారు.
హ్మ్.
ఆ ఆలోచించే దాంట్లో నుంచి మళ్ళీ నేను లాగాలి,
ఓహ్! మళ్ళీ అందులోంచి ఫిల్టర్ చేసుకుంటూ ఉండాలి.
అంటే లాగాలి. ఎందుకంటే ఫాలోవర్స్ ఎక్కువ ఈ ప్రపంచంలో, టోటల్ ఫాలోవర్స్ ఎక్కువ. మీరు ఏదన్నా విషయాన్ని తీసుకోండి, ఏదైనా సక్సెస్ వస్తే దాని వెనక వంద మంది వెళ్తారు, కానీ ఇంకో సక్సెస్ని క్రియేట్ చేద్దాం అనుకోరు చాలా వరకు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా నాకు హర్రర్ కథలు చెప్పారు. ఇంకా ఫ్యామిలీ ఎంటర్టైన్ చెప్పిన వాళ్ళు తక్కువ, నాకు రెండు ముగ్గురు ఇద్దరు ముగ్గురు కూడా చెప్పలేకపోయారు.
హ్మ్. ఓహ్!
ఓ ఫ్యామిలీ ఎంటర్టైనర్ చెప్పలేకపోతున్నారు, ఓ కామెడీ చెప్పలేకపోతున్నారు. Ninety percent horror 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 horror, దయ్యం దయ్యం దయ్యం. ఆ దయ్యం కథ వింటుంటే ఆఖరికి నాకే నీరసం వచ్చి నేను దయ్యం అయిపోతారా భయ్, మీరు ఊకే నాకు దయ్యం కథ చెప్పకండి అన్న.
<laughs> ఓకే.
<laughs> అట్లా అంతమంది అలా ఉండడంతో ఇలా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కూడా చెప్పాను, నాకు దయ్యాల కథలు వద్దు, సృజనాత్మకంగా నేను క్లియర్గా చెప్పాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఓ స్వాతిముత్యం అద్భుతమైన కథ.
అవును.
ఒక మ్యారీ అయిన ఒక అమ్మాయి తన పదేళ్ల కొడుకుతో తన తల్లిగారింటికి వస్తే అక్కడ ఒక మెంటల్లీ వీక్ ఉన్న ఒక హీరో పరిచయం అయితే జరిగే ఆ ప్రయాణాన్ని తీశాడు.
హ్మ్. అవును. హ్మ్. జర్నీ.
అద్భుతం. ఆ రోజే
సూపర్బ్.
సూపర్ విజయం. అదే కమర్షియల్ అనుకుంటే అలాంటి చిత్రం రాదు.
అవునండి.
శంకరాభరణం తీసుకోండి, లేదు ఎప్పుడో నలభై యాభై సమ యాభై అరవై ఏళ్ళ క్రితంది గుండమ్మ కథ చూస్తే ఈ రోజుకి కూడా మేము మొన్న ఈటీవీలో ఆ సినిమా వస్తుంటే night midnight twelve o'clock వస్తే ఆ సినిమా అయిపోయిన దాకా నిద్ర వస్తున్నా కూడా చూసి మళ్ళీ పడుకున్నాను.
అబ్బా! హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజుల్లోని చిత్రాలు కళాఖండాలు.
హ్మ్.
బ్లాక్ అండ్ వైట్ పిక్చర్ని ఆ నైట్లో కూడా మళ్ళీ చూడగలిగాం మనం. అంటే కళాఖండాలు లాగా ఉండాలి సినిమాలు తీస్తే. కానీ పెర్ఫార్మెన్స్, ఆర్టిస్ట్ పెర్ఫార్మెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అవునండి.
కథ కథనంతో పాటు పిక్చరైజేషన్తో పాటు artist performance is very important.
పర్ఫార్మెన్స్ చాలా ఇంపార్టెంట్.
ఈరోజు ఆర్టిస్ట్ పెర్ఫార్మెన్స్ తగ్గిపోయింది సినిమాల్లో.
హ్మ్.
కారణం ఏంది చెప్పాను మీకు ఇంతకుముందే, prompting everything.
Prompting. <chuckles> Prompting. ఆ!
So artist performance తగ్గిపోయింది. అలాంటి చిత్రాలు రావాలనే ఉద్దేశంలో నేను ఇప్పుడు కొత్త కథలు చూ చూస్తున్నాను.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఒక ఐదుగురు డైరెక్టర్స్ని కన్ఫర్మ్ చేశాను, ఇంకో ఐదుగురిని చేయాలి.
హ్మ్.
బట్ వింటూ ఉన్నాను. కాకపోతే అంటే నేను అనుకున్న స్థాయికి ఇంకెవరు రావట్లేదు. బట్ అయినా ట్రై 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 చేస్తాను. సో నేను ఒక కూచిపూడి భరతనాట్యం మీద ఒక పిక్చర్, విలేజ్ బ్యాక్డ్రాప్ జానపదం మీద ఒక పిక్చర్, తర్వాత ఫ్యామిలీ అఫైర్స్ మీద, ఎంటర్టైన్మెంట్స్ మీద అలాంటి ఒక చిత్రం.
ఓహ్! ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ నలుగురిలో ఒక మంచి సబ్జెక్ట్ చెప్పాడు, అద్భుతం.
అవును.
అంటే ఇవి రొటీన్, ఈ లవ్ స్టోరీలు ఇవి తీస్తానికి చాలామంది నిర్మాతలు అంతా రెడీగా ఉన్నారు. నా నేను అవసరం లేదు.
హ్మ్. అవసరం లే. <chuckles>
ఇప్పుడు నేను లవ్ స్టోరీస్ ఏవి అవసరం లేదు.
హుహు.
నేను అనుకున్న సృజనాత్మకమైన చిత్రాలు తీయాలనుకున్నా, అందుకోసమే పది సినిమాల కాన్సెప్ట్తో వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఈ సినిమాలు ట్రెండ్ సెట్ క్రియేట్ చేయాలనుకున్నా, బూతులు పెట్టొద్దు అనుకున్నా, ఎక్స్పోజింగ్ చేయొద్దు అనుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ బూతులు ఎక్స్పోజింగ్లు అందరు చేస్తున్నారు, నాకొద్దు అని పక్కకు వచ్చేయాలి, పక్కకు వచ్చి సినిమా చేయాలని ప్లాన్ చేశాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బూతులు ఇవన్నీ పోయింది.
హ్మ్.
ఇప్పుడు ఒక సినిమా ఆ రోజుల్లో ఏదైనా బూతు చూపించారంటే ఏమన్నా, ఈ రోజుల్లో ఇంటర్నెట్ వచ్చింది, తొంభై శాతం కాదు వంద శాతం బూతు ఇంటర్నెట్లో ప్రతి ఆండ్రాయిడ్ ఫోన్లో ప్రతి ఒక్కడి చేతిలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బూతులు ఎందుకు? అద్భుతమైన చిత్రీకరణ చేయాలి, బొమ్మరిల్లు లాంటి ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేయాలా, ఇలాంటి సినిమాలు తేవాలని చెప్పి నేను వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నాను, చాలామందికి చెప్తున్నా.
వావ్! హ్మ్.
మళ్ళీ వాళ్ళు వెళ్ళి కథని ఇంకో ట్రై చేస్తున్నారు. అంటే అట్లాగా సార్ మేము ఇలాంటివి చెప్తే ఏ ప్రొడ్యూసర్ ఒప్పుకోడు సార్, అందుకే మేము ఇలాంటి ఎక్స్పోజింగ్వి లేకపోతే ఇలాంటివి చెప్తామంటే అలాంటివి ఉంటే ఉండొచ్చేమో, కానీ నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సృజనాత్మకమైన చిత్రాలు, సమాజానికి ఉపయోగపడే చిత్రాలు చేద్దామని చెప్పాను అని చెప్పడం జరిగింది.
పది చిత్రాలు ఒకే రోజు ప్రారంభించడం, అది నభూతో నా భవిష్యత్ అన్నట్టు.
ఓ
అంటే ప్రపంచ record, Guinness book record, world record, all wonder record, all records కూడా అప్లై చేశాను నేను.
హ్మ్. హ్మ్.
సో మళ్ళీ ఆడియో ఫంక్షన్ కూడా ఒకే రోజు పది సినిమాలు ఉంటాయి,
హ్మ్.
సినిమా రిలీజ్ కూడా ఒకే రోజు ఉంటాయి. ఇలా ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాం.
వావ్!
అది ఒక ప్రయాణం జరుగుతుంది. ఆ ప్రయాణంలో మళ్ళీ మీ అందరికీ మళ్ళీ తెలియజేస్తాను. అండ్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు సినిమా థియేటర్స్ విషయానికి వస్తే చిన్న సినిమాలకు థియేటర్స్ ప్రాబ్లం జరుగుతుంది.
హ్మ్.
అయితే ఇక్కడ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీనికి సాల్వేషన్ ఏంటంటే మినీ థియేటర్స్ రావాల్సిన అవసరం ఉంది. వేరే రాష్ట్రాల్లో వచ్చాయి, మహారాష్ట్ర వేరే రాష్ట్రాల్లో ఉన్నాయి. రెండు వందల సీటింగ్ తోటి కనుక పర్మిషన్స్, ఇప్పుడు ఈ బిల్డింగ్ సరిపోద్ది మినీ థియేటర్కి.
అంటే స్పెషల్‌గా చిన్న సినిమాల కోసమని మినీ థియేటర్స్ అన్ని అన్ని మూవీస్ కోసం.
ఇప్పుడు అట్లా కాదు, అన్ని థియేటర్ అన్ని సినిమాలు వేసుకోవచ్చు, కానీ మినీ థియేటర్స్ వల్ల హౌస్ఫుల్ అవుతుంది.
ఓకే. ఆహా!
చిన్న సినిమా వస్తే నూట యాభై సీట్లు రెండు వందల సీట్లు ఉంటాయి కాబట్టి సినిమా వేసినప్పుడు కనీసం రెండు మూడు రోజులైనా ఫుల్ ప్యాక్ అవుతుంది కాబట్టి హౌస్ఫుల్ కలెక్షన్లు అంటాడు.
సీట్లు తక్కువ ఉండడం వల్ల. అవునవును. ఫుల్. అవునవును. హ్మ్.
ఇప్పుడు వెయ్యి పదిహేను వందల సీట్లు నింపాలంటే చాలా కష్టం, స్టారే కావాలా.
కష్టం. అవును.
ఆ స్టార్ ఇమేజ్ ఉంది కాబట్టి వాడు థియేటర్ ఇస్తాడు.
హ్మ్.
ఇదంతా టెక్నికల్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు అదే మినీ థియేటర్ వచ్చిందనుకోండి, నూట యాభై సీట్లు వంద సీట్లకు కూడా పర్మిషన్ ఇచ్చి కొత్త గవర్నమెంట్ ఆర్డినెన్స్ తీయాలి. ఇప్పుడు ఆర్డినెన్స్ తీసి A P government and Telangana government ordinance తీస్తే కనుక మినీ థియేటర్స్ వ్యవస్థ వస్తే కనుక ఇటు చిన్న నిర్మాతలు బాగుపడతారు, అటు పెద్ద నిర్మాతలు కూడా బాగుపడతారు.
హ్మ్.
అంటే పెద్ద నిర్మాతలకు కారణం ఏంది, ఇప్పుడు పదిహేను వందల థియేటర్లు కాకుండా రేపు ఐదు వేల థియేటర్ రిలీజ్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు ఇన్కమ్ ఎంత పెరుగుతుంది, అటు పెద్ద సినిమాలకి ఇన్కమ్ పెరుగుతుంది, గవర్నమెంట్కి ట్యాక్స్ రూపాన కోట్ల రూపాయలు వస్తుంది.
హ్మ్.
అదే కాకుండా ఉపాధి కూడా పెరుగుతుంది, వేల మందికి ఉపాధి పెరుగుతుంది, వేల మందికి అవకాశాలు దొరుకుతాయి.
హ్మ్.
ఎందుకంటే కాలనీ కాలనీకి ఒకటి థియేటర్. ఇప్పుడు సపోజ్ మన ఫిలిం నగర్ ఉంది, మన థియేటర్ ఎక్కడిది ఇక్కడ లేదు.
థియేటర్. హ్మ్. ఇక్కడ లేదు.
అదే మినీ థియేటర్ ఇస్తే ఫిలిం నగర్లో షో ఉంటుంది.
హ్మ్.
అలా సరదా సరదాగా వెళ్ళి కూడా సినిమాకి వెళ్తారు.
చూసుకొని రావచ్చు.
అంటే ఏదైనా అందుబాటులో ఉన్నప్పుడే దాని గురించి ఆలోచిస్తారు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సినిమా కోసం స్పెషల్గా వెళ్ళాలనే రోజులు కాదు ఇది.
హుహు.
సో అంత స్పీడ్ టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి మనమే ఎంటర్టైన్మెంట్ని ఇంకా స్పీడ్ చేసి పబ్లిక్లోకి ఈజీగా వెళ్ళాలంటే మినీ థియేటర్స్ కాన్సెప్ట్.
హ్మ్. అవును.
దాన్ని ఎప్పుడైతే గవర్నమెంట్ కనుక దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇన్వాల్వ్ అవుతే కనుక హండ్రెడ్ పర్సెంట్ మినీ థియేటర్స్ వస్తే ఇటు చిన్న నిర్మాతలు బాగుపడతారు, అటు పెద్ద నిర్మాతలు బాగుపడతారు, ఉపాధి వస్తుంది, గవర్నమెంట్ కూడా ఇన్కమ్ చాలా పెరుగుతుంది.
హ్మ్.
అప్పుడు ఇంటర్నెట్లో చూడాలని ఎవరు అనుకోరు, ఎందుకంటే ఇక్కడ పెద్ద స్క్రీన్లో మనం నియర్ బై మన ఇంటి దగ్గరే ఉంది కదా, హ్యాపీగా వెళ్ళి ఏసీలో పెద్ద స్క్రీన్లో చూడొచ్చు అనే ఫీలింగ్ వస్తుంది.
అవును. చూసుకోవచ్చు. అవును.
లేదు అబ్బో దేవి థియేటర్ వెళ్ళాలా, అంత దూరం వెళ్ళాలా, లేదా ఐమాక్స్ వెళ్ళాలా, టికెట్ దొరకదు అక్కడ.
అవును. హ్మ్.
అంటే అదే మనకి ఇక్కడే పక్కనే ఉందనుకోండి మినీ థియేటర్, సంథింగ్ యాభై సీట్లు వంద సీట్లు సరదాగా వచ్చేసి కూడా సినిమా చూస్తారు, ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది.
హ్మ్. చాలు. హ్మ్.
ఇది కనుక గవర్నమెంట్ వెంటనే ఆలోచిస్తే కనుక డెఫినెట్లీ సాల్వేషన్ అవుతుంది.
ఓహ్! వావ్! మరి ఆహ్, చివరిగా మా చరణ్ టీవీ ప్రేక్షకులకి ఒక నాలుగు మాటలు చెప్పండి.
Thank you అండి. First of all Charan T V Telugu ప్రేక్షకులకు మంచి ఎంటర్టైన్మెంట్గా, న్యూస్ ఛానల్గా ఎదగాలనేది నా ఫస్ట్ కోరిక. అండ్ ఈ ప్రేక్షకులందరూ కూడా చరణ్ టీవీని ఆదరించండి. కొత్తగా వస్తున్న నిర్మాతలను ఎట్లా ఆదరిస్తారు, కొత్త ఆర్టిస్టులను ఎట్లా ఆదరిస్తారు, ఛానల్స్ను కూడా ఆదరిస్తూ ఉండాలి. సో I'm very happy ఈరోజు చ చరణ్ టీవీ ఛానల్కి నన్ను ఆహ్వానించినందుకు. ఆల్ యూనిట్ ఇంక్లూడింగ్ మీతో పాటు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
ఈ ప్రోగ్రాం ద్వారా మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి ఒక మంచి మార్గాన్ని ఎంచుకోండి. జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఏదనుకుంటే అది చేయగలం. మన లక్ష్యంలో ఫాల్ట్ ఉండకూడదు. అంటే మనం ఏదైతే లక్ష్యం ఎంచుకున్నామో ఆ లక్ష్యంలో నిజాయితీ ఉండాలి. అప్పుడే మనం అనుకున్నది సాధిస్తాం. దేనికోసమో లక్ష్యాన్ని పెట్టుకోకూడదు, మన కోసం అది సాధించడం కోసం లక్ష్యం పెట్టుకోవాలి. లక్ష్యం పెట్టుకున్నా కూడా దాన్ని సాధించడం కోసం డెడికేషన్, డిసిప్లిన్ ఉంటేనే సాధించగలం. ఏదో లక్ష్యం పెట్టుకున్నాం కదా అంటే కూడా కుదరదు. దానికి తగ్గ శ్రమించాలి, దానికి తగ్గ జెన్యూనిటీ ఉండాలి. ఇవన్నీ ఉంటే తప్పకుండా any field, not only cine field, another ఏ ఫీల్డ్లో కూడా సక్సెస్ కావచ్చు. మరి ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ lion Sai Venkat. Thank you very much.
<laughs> Thank you అండి.
నమస్కారం.
మీరు తీయబోయే సినిమాలన్నీ కూడా సక్సెస్ఫుల్ కావాలని విషింగ్ you good luck అండి. అలానే మీ వాల్యుబుల్ టైంని మా స్టూడియోకి వచ్చి కేటాయించినందుకు thank you so much.
Real stars.